వ్యక్తమేష మహాయోగి పరమాత్మా సనాతన అనాది మధ్య నిధనో మహతః పరమో మహాన్ తమసః పరమో ధాత శంఖచక్ర గదాధర. ఆయన సాక్షాత్తుగా స్పష్టంగా తెలుస్తున్నటువంటి ఒక మహాయోగి పుంగవుడు. పరమాత్మ తప్ప మరొకటి కాదు. పరమాత్మ సనాతన, ఆద్యంతములు లేనటువంటి పరమాత్మయే ఇట్లా వచ్చాడు. ఆది మధ్య నిధనో మహతః పరమో మహాం తమసః, అజ్ఞానమునకు ఆవల ఉండేటటువంటి జ్ఞానమునకు చివరి హద్దుగా ప్రకాశించేటటువంటి వాడు. లోకమునకంతటికి పోషకుడు ధాత శంఖచక్ర గదాధర, శంఖచక్ర గద గద మొదలైన ఆయుధములను పట్టుకునేటటువంటి సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. శ్రీవత్సవక్షాహ నిత్యశ్రీహి, ఆయన శ్రీవత్సము అనేటటువంటి పుట్టుమచ్చ కలిగిన వాడు. ఎప్పుడూ లక్ష్మి తన నుండి విడిగా ఉండకుండా ఉండే లక్ష్మణం లక్షణం ఉన్నవాడు. అజయ్య.